హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlog. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇవాల్టి వీడియోలో నేనైతే ఇంట్లో పాల మీద మిగడ తీసి నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రోజు మీతో షేర్ చేస్తున్నాను. ఏ మాట కామాట అండి, ఫస్ట్ టైం నెయ్యి చేస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందంటే మాటల్లో చెప్పలేను. ఈ నెయ్యి ప్రిపేర్ చేసుకోవడానికి ప్రతిరోజు పాలు కాచుకునేటప్పుడు చల్లారిన తర్వాత మీగడైతే తీసి పక్కన పెట్టేస్తూ ఉండాలి. ఈ మీగడని డైలీ డీ ఫ్రిడ్జ్ లో మాత్రమే పెట్టాలి. ఏ రోజైతే మనం నెయ్యి చేద్దాం అనుకుంటే ఆ రోజు 1 అవర్ ముందు డీ ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట పెట్టేస్తే సరిపోతుంది. తీసుకున్న మీగడనంతా కూడా ఇలా మిక్సీలో వేసేస్తూ ఉన్నాను. సో ముందు మీగడ కప్లోది, ఇంకా ఈ రోజు ఫ్రెష్ గా తీసిన మీగడ అయితే ఈ ప్లేట్ లోదనమాట. మొత్తం కూడా మిక్సీ జార్ లో వేసేసి ఇందులో కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఈ మీగడ ఉన్న మిక్సీ జార్ లో 1.5 కప్పు వాటర్ అయితే యాడ్ చేసేసుకుని క్యాప్ క్లోజ్ చేసేసుకుని హై స్పీడ్ మీద ఒక్క నిమిషం పాటు మనం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే మనకి మీగడ అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూసారా, మనం వేసిన వాటర్ నుంచి మీగడ మాత్రం చాలా బాగా సపరేట్ అయిపోతుంది. సో ఈ మీగడనంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఈ మీగడనంతా కూడా వేరే బౌల్లోకి వేసేసుకుంటూ ఉన్నాను. ఆ బౌల్లో కొంచెం వాటర్ వేసేసుకుని ఈ మీగడనంతా కూడా లైట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట ఫస్ట్. అలా ఎంత మీగడ అయితే అన్ని చిన్న చిన్న ముద్దలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకుని మనం ఇందాక పక్క తీసి పెట్టుకున్న మీగడనంతా కూడా వాటర్లో ఒకసారి బాగా వాష్ చేసేసి ఈ కడాయిలో అయితే వేసేస్తున్నాను. సో నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఎప్పుడూ చేయలేదు నెయ్యి, ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీగడ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇదంతా కూడా కడాయిలో అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఇక్కడైతే స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఇక్కడ మరగబెడుతూ ఉన్నాను అనమాట. ఇంతకీ మీరు నెయ్యి కొంటారా లేదంటే ఇంట్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటారా? కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. బయట ఎంత తెచ్చినా కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్న నెయ్యే మంచిగా ఉంటుందన్నమాట. ఈ నెయ్యి చేస్తున్నంత సేపు ఇంట్లో అయితే ఒక కమ్మనైన స్మెల్ అయితే ఉన్నిందనమాట. అబ్బా, నాకైతే మస్తు హ్యాపీ. ఇది అవుతుందా అవ్వదా అని భయపడ్డాను, కానీ మొత్తానికైతే ఇక్కడ అయ్యే ప్రాసెస్లో అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో చాలా భయపడ్డాను. ఫస్ట్ టైం చేస్తే ఏదైనా కూడా భయం భయంగానే చేస్తాం కదా. ఈ నెయ్యిలోకి మంచి స్మెల్ రావాలంటే తమలపాకు కానీ లేదంటే కరివేపాకు కానీ ఇక్కడ వేసేసుకోవాలి. సో నేనైతే తమలపాకు ఇంట్లో లేదు, అందుకనేసి కరివేపాకు ఫ్రెష్గా ఇంట్లో చెట్టుదే తెంపి ఇందులోకి వేసేసాను. కొద్దిసేపు బాగా మరిగిన తర్వాత ఆ కరివేపాకు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ నెయ్యి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మరగబెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మంచి కలర్ తోటి మంచి స్మెల్ తోటి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టెయిన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా షాక్ లో ఉన్నాను, ఈ నెయ్యి చేసింది నిజంగా నేనేనా అనేసి. ఎలాగో అలా మొత్తానికైతే ఫస్ట్ టైం నెయ్యి ప్రిపేర్ చేశాను. అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయితే చేయగలిగాను అనమాట. సో ఇలా నెయ్యి అయితే చూడంగానే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ నెయ్యిని మనం వందలు వేలు పోసి బయట కొనుక్కుంటూ ఉంటాము. రోజు మనం కాచే పాల మీద మీగడ తీసి ఇంట్లో ఈజీగా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే స్వచ్ఛంగా మనం నెయ్యి అయితే ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. సింపుల్గా పాల మీద మీగడతోటి నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.